అబ్బా, మామూలు ఇవ్వడం కోసం బంగారం లాంటి నిద్రపాటు చేయాలటయ్యా. కొత్త కేసు. ఏం కావాలి?
ఎస్ఐ గారు ఎక్కడ?
ఆహా, అంటే మేము పనికిరావా? ఎస్ఐఏ కావాలా? ఆ చెప్పు.
ఉన్నాడా లేడా?
ఏంటయ్యా తమాషా ఏంటి? ఎస్ఐ గట్టిగా అడుగుతున్నావు.
అది కాదండి, నా గొంతే అంత.
అట్టరా దారికి. ఏంటిగా ఎస్ఐ ఉన్నాడా నేనా? ఇక్కడ అలాంటి వాళ్ళు ఎవరు లేరు బాబు. ఈ హెడ్ అప్పలకొండే ఆల్ రౌండర్.
మరి ఏమయ్యాడు?
అడ్రస్ వచ్చాయి కానీ మనిషి అడ్రస్ లేడు. నేను మర్డర్ కేసా, రేప్ కేసా, బ్రోతల కేసా?
మర్డరు, బ్రోతలు, rape, theft, cheating, gambling, bombing, nuisance, kidnap, etcetera etcetera ఏమీ కాదు. ఎస్ఐ గారి కోసం వచ్చాను. ఏలేదురా బాబు. ఇక్కడికి వచ్చి డ్యూటీలో జాయిన్ కాక ఇంటికి రాక ఏమైనట్టు వీడు?
ఈ స్కోర్ ఎంతరా?
150కి 6 కర్రలు పడిపోయినాయి.
ఒరే వెంకు,
ఒరే వెంకు, ఒరే ఒరే ఆగరా, బౌలింగ్ నీదేరా, వెళ్ళిపోతావేంట్రా?
తర్వాత
రై రై, ఆగు, ఆగరా. అబ్బా అబ్బా,
నాన్న ఏమైంది? ఎక్కడ దెబ్బ తగిలింది? నాన్న
లేకపోతే నాకు దొరకకుండా పారిపోదాం అనుకున్నావా? ఇప్పుడు పారిపోయి ఎలా పారిపోతావు చూద్దాం.
నాన్న నన్ను చీటింగ్ చేసి పట్టుకోవడం అన్యాయం.
మరి నువ్వు చీటింగ్ చేయడం అన్యాయం కదండి. చించేస్తున్నాను, పొడి చేస్తున్నాను ఇంటికి ఉత్తరం రాసి ఇక్కడ డ్యూటీలో జాయిన్ కాకుండా ఈ కురకొక్కలతో గోరుమిళ్ళాడుతున్నావా?
అది గోడుమిళ్ళ కాదు, క్రికెట్.
ఏ క్రికెట్ బకెట్. రే, మన వంశం పరువు తీస్తున్నావు కదరా.
నాన్న, ఈ ఊళ్ళో డీపీ గాడని దొంగ పెరుగున్నాడు. వాడు పరమ హంతకుడు, పచ్చి కిరాతకుడు. వాడు చేయని అక్రమాలు అన్యాయాలంటూ లేదు. నా సంగతి నీకు తెలుసు కదా. డీపీ గాడు ఆగరాలు నేను అస్సలు సహించను. నేను పిచ్చిగా రెచ్చిపోతాను, వాడు రెచ్చిపోతాడు, నేను రెచ్చిపోతాను, వాడు రెచ్చిపోతాడు, నేను రెచ్చిపోతాను, వాడు ఏదో చేస్తాడు, నేను చచ్చిపోతాను.
ఆ మాట అంటే నీ సిగ్గులేదురా. మన వంశం ఏంటి, మనమేంటి? రా చెప్తాను.
అది ఇప్పుడు డీపీ నన్ను వదిలే నాన్న, నాకు వద్దు నాన్న.
నోరు మూసుకురా. రై
అరే దగ్గరికి రావద్దు నాన్న, నాకు వద్దు, నేను రాను, నేను రాను, నేను రాను నాన్న, వదిలే నాన్న, వద్దు నాన్న, నేను వేసుకోను నాన్న.
రై రై, నా మాట నువ్వు వేసుకోబోయావంటే నిన్ను ఒళ్ళు వాయి కొడతాను. రా, నా మాట, నా మాట. రై,
ప్యాంట్ వేసుకున్నాను, షర్ట్ వేసుకోను, నాకు వద్దు. అరే క్యాప్ వద్దు నాన్న, నేను క్యాప్ పెట్టుకోను, నాకు ఇబ్బందిగా ఉంటుంది, నేను వద్దు, నాకు వద్దు, ప్లీజ్ నాన్న. నా మాట వినవేంటి నువ్వు?
ఏంట్రా నువ్వు పోలీస్ ఇన్స్పెక్టర్వా?
ఏమిటి గుట్టు చప్పుడు కాకుండా వచ్చి గుట్టుమట్లని తెలుసుకున్నావు అనమాట. ఏమో అనుకున్నాను కానీ మీ వాడి గట్టి పిండమే.
పద.
గుడ్ లక్ గురు.
పదరా.
నేను బడికి వెళ్ళను.
అందరూ అదోలా చూస్తున్నారు. చేయి వదులు నాన్న, చేయి వదులు.
వదిలితే పారిపోదామన్నా. చిన్నప్పుడు బడికి వెళ్ళని మారం చేస్తే ఇలాగే లాక్కెళ్ళి మాస్టర్ కప్పు చెప్పేవాడిని.
ఇప్పుడు చేతులు అలా రౌడీలకి, గూండాలకి, హంతకులకి అప్పచెప్తున్నావు. నువ్వు చేస్తున్న పనికి తర్వాత చింతిస్తావు, చెప్తున్నాను.
ఏం పర్వాలేదురా,
నాన్న నా మాట విన్నానా? ఇప్పుడు వర్జం ఉంది. ఇప్పుడు డ్యూటీలో జాయిన్ అయితే ఏ లాకప్ డెత్ కేసులోనే ఇరుక్కుని లైఫ్ లో దెబ్బతింటాను.
నోరు మూసుకునే రా.
నమస్తే సార్. నువ్వంటయ్యా పాడి పంటల ఆఫీసరు, కొత్త ఎస్ఐ వచ్చాడు ఎవరని అనవసరంగా కంగారు పడ్డాను. వేషం బాగానే ఉంది, చేతిలో గన్నుంటే అచ్చం పిట్టల దొరలా ఉంటావు.
నువ్వు నోరు మూగిపోయావంటే హెడ్ కానిస్టేబుల్ అలా బీట్ కానిస్టేబుల్ అవుతావు, జాగ్రత్త.
నువ్వా? నువ్వు ఇందాకొచ్చి కొత్త ఎస్ఐ కావాలని అడిగావు కదూ?
అడిగాను, వీడే ఆ కొత్త ఎస్ఐ. నేను వీడి బాబుని, రిటైర్డ్ హెడ్ కానిస్టేబుల్ వీరాస్వామిని. ఇదిగో వీడి జాయినింగ్ ఆర్డర్.
సార్, మీరు ఎస్ఐ అని తెలియక ఏదేదో వాగారు. మిమ్మల్ని లాకప్ లో కూడా పెట్టారు. నన్ను క్షమించండి సార్. పిల్లలు గలవాడిని, మొన్ని వచ్చిన ప్రమోషన్ వచ్చిన వాడిని.
తలతాలే, నువ్వు ఆ సీట్లో కూర్చో.
కూర్చోనా
కూర్చో
సార్ కూర్చోండి.
కూర్చో. రై, నడుము లేని ముసలమ్మ ఓగి కూర్చున్నట్టు అదే కూర్చుంటావురా. గంజి పెట్టిన యూనిఫామ్ లాగా టీవీగా దర్జాగా కూర్చో. ఎలా కూర్చో? సరే, ఇప్పుడు అడుగు, పెండింగ్ లో ఉన్న కేసుల తాలూకు ఫైల్ అని బయట పెట్టమని అడుగు.
అదే పెండింగ్ లో ఉన్న ఫైల్స్ ఇవన్నీ ఉన్నాయా?
అలాగే.
వెళ్ళిపడరా, వెళ్ళు. రే వెంకు, ఇప్పుడు నాకు తృప్తిగా ఉందరా. నిన్ను ఎస్ఐగా చూడాలన్న కోరిక ఎన్నాళ్ళకి తీరిందిరా. అలాగే నా మనవణ్ణి కూడా ఎస్ఐగా చూసుకోవాలరా.
ఇంకా నేను వెళ్ళొస్తాను రవీంద్ర. అక్కడ పనులని చక్క పెట్టుకుని అమ్మని తీసుకుని వచ్చేస్తాను. నేను ఇక్కడ లేను కదా అని నువ్వు డ్యూటీకి వెళ్ళటం మానకు, తెలిసిందా? నువ్వు నీతిగా ఉన్నంతకాలం ఎవ్వరికీ భయపడనక్కర్లేదు. భయం అన్నది మన బ్లడ్లోనే లేదురా. నిన్ను చూసి హంతకులు ఖేడీలు భయపడాలరా. అసలు నిన్నెవ్వరూ ఏం చేయలేరు. ఎందుకో తెలుసా? నువ్వు తొడుక్కున్న కాకి యూనిఫారం నీకు కవచం లాంటిది. నీ తల మీద పెట్టుకున్న క్యాపు శిరస్త్రాణం లాంటిది. నీ చేతిలో ఉన్న లాఠీ వజ్రాయుధం లాంటిది. ధైర్యంగా ముందడిగై, అన్యాయాన్ని అణగదొక్కు, అక్రమాన్ని నిలువున నరికై. పోలీస్ అంటే నేనేనా పోలీసు నిరూపి.
రండి సార్.
ఈ బంగ్లా చూస్తేనే భయంగా ఉంది, ఎందుకైనా మంచి తర్వాత వస్తాను.
అయ్యో రండి సార్. డిపి దొరగారు చాలా మంచివారు. ఒక్క మాటలో చెప్పాలంటే కరెంట్ లాంటి వారు. మన జాగ్రత్తలో మనం ఉన్నామంటే కరెంట్ వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మన కరెంటే కాదని వేరెట్టామంటే షాక్ కొట్టి వస్తాం. నేను చూసుకుంటా, రండి సార్. నమస్కారం సార్. మన ఊరికి కొత్తగా వచ్చిన ఎస్ఐ గారు మీ బ్లెస్సింగ్స్ కోసం వచ్చారు.
Good morning sir.
Duty జాగ్రత్తగా చేసుకో.
అలాగే sir.
Hello, I'm Arun, DP గారి పిఎని. ఇలా రండి. వీరు మన ఊరికి కొత్తగా వచ్చిన సబ్ ఇన్స్పెక్టర్ మిస్టర్ వెంకట్. వీరు మీ సర్కిల్ ఇన్స్పెక్టర్.
ఓ, నువ్వేనా వెంకట్ అంటే?
వీరు మన ఊరి డాక్టర్.
నమస్కారం.
హలో. ఈయన మండల ఆఫీసర్.
హలో
నమస్కారం. వీరు excise officer. Is executive engineer.
నమస్కారం.
RMO.
Hello.
Would you like to have some drinks?
అబ్బే నాకు అలవాట్లేదండి. వా, good shot.
Very good.
నేను వెళ్ళొస్తానండి.
Mister Venkat, 1 minute, come on.